మనందరికీ తెలిసిన రామాయణం ఒక ఎత్తు అయితే రామావతారం ఎలా ముగిసిందనేది తెలుసుకోవడం ఇంకో ఎత్తు. రామరావణ యుద్ధం ముగిసిన తర్వాత రాముడు అయోధ్యకు రావడం, పట్టాభిషేకం పొంది 11,000 సంవత్సరాలు ధర్మపాలన చేసి రాజ్య ప్రజలను సుఖ సంతోషాలతో చూసుకోవడం జరిగింది. అయితే అరణ్యవాసం నుండి వచ్చిన కొన్ని సంవత్సరాల తర్వాత సీతాదేవిని లంకలో ఉన్నందుకు గాను ప్రజలు సీతాదేవిని అనుమానించడం అనే గుసగుసలు శ్రీరాముని గూఢచారుల చెవిన పడుతుంది. కొద్ది రోజుల తర్వాత రాముడు గూఢచారులను అందరినీ పిలిచి ప్రజల నుండి మీరు ఏం గ్రహించారు, విషయాలు ఏంటో చెప్పండి అంటాడు. అందులో ఒకడు ప్రజలు సీతాదేవిని అనుమానిస్తున్నారు లంకలో ఉన్నందుకు గాను అంటాడు. దీనికి పూర్వమే సీతాదేవికి గంగానది తీరాన ఉన్న మునుల ఆశ్రమానికి వెళ్ళొస్తానని రాముణ్ణి అడుగుతుంది. సీతాదేవి ఆజ్ఞానుసారం తన తమ్ములను సీతాదేవిని గంగానది తీరాన ఉన్న మునుల ఆశ్రమానికి తీసుకువెళ్ళమని ఆజ్ఞాపిస్తాడు. అయితే మునుల ఆశ్రమానికి వెళ్ళగా అనుమానించడం అనే విషయం సీతాదేవికి తెలుస్తుంది. శ్రీరాముడు అనుమానించాడేమోనని గంగానదికి దగ్గరలో ఉన్న వాల్మీకి ఆశ్రమానికి వెళ్ళిపోతుంది. కొన్ని సంవత్సరాల తర్వాత లవకుశులు జన్మిస్తారు. వాల్మీకి ఆశ్రమంలోనే వేద పాఠాలు, యుద్ధ విద్యలు నేర్చుకుంటారు. వాల్మీకి ద్వారా రామాయణ కథను పూర్తిగా తెలుసుకొని రామాయణ కథను ఆలపిస్తూ రాజ్యాలు, ఆశ్రమాలు తిరుగుతుంటారు. అలా ఆలపిస్తూ అయోధ్య కూడా వెళ్తారు. సీతాదేవి పవిత్రత గురించి అయోధ్య మొత్తం మారుమోగుతుంది. అదే సమయంలో శ్రీరాముడు సీతాదేవిది బంగారు విగ్రహంతో అశ్వమేధ యాగం చేస్తాడు. అక్కడికి వాల్మీకి మహర్షి వచ్చి సీతాదేవి పవిత్రత గురించి అందరికీ మళ్ళీ తెలిసేలా చెబుతాడు. ఇది విన్న రాముడు సీతాదేవిని కలవటానికి వెళ్ళగా సీతాదేవి తన తల్లి అయిన భూదేవితో వెళ్ళిపోతుంది. ఆ బాధతో అయోధ్యకు తిరిగి వచ్చిన రాముడు తన కుమారులకు పట్టాభిషేకం చెయ్యాలని నిర్ణయించుకుంటాడు. మరుసటి రోజు ఘనంగా లవకుశులకు రాజ్యాన్ని సెరిసగం చేసి పట్టాభిషేకం చేస్తాడు. కొన్ని రోజుల తర్వాత ఒక ముని అయోధ్యకు రాముని కలవడానికి వస్తాడు. అప్పుడు ముని రామునితో ఇలా అంటాడు, శ్రీరామ, మీతో నేను ఏకాంతంగా మాట్లాడాలనుకుంటున్నా. అయితే మనం మాట్లాడుకోని ఎవరైనా విన్నా లేదా మన సంభాషణలో ఎవరైనా మధ్యలో వచ్చినా వారికి మీరు అక్కడే మరణదండన విధించాలని కోరుతాడు. ఆ షరతుకు అంగీకరించిన రాముడు ఒక గదిలోకి వీరిద్దరూ వెళ్తారు. ఆ గదికి కాపలాగా లక్ష్మణుణ్ణి ఉంచుతాడు. అయితే ఆ ముని మరెవరో కాదు, యముడు. రావణ వధతో మీ అవతార కర్తవ్యం ముగిసిందని, ఇక మీ రామావతారం చాలించి వైకుంఠానికి రమ్మని వేడుకుంటాడు.
ఇలా సంభాషణ కొనసాగుతుండగా దుర్వాస మహర్షి రాముణ్ణి చూడటానికి ఆ గది వద్దకు వస్తాడు. అన్న ఆజ్ఞానుసారం లక్ష్మణుడు లోపలికి నిరాకరిస్తాడు. దుర్వాస మహర్షికి కోపం వస్తుంది. ఇప్పుడు నన్ను లోపలికి వెళ్ళనివ్వకపోతే నిన్ను ఈ అయోధ్యను శపిస్తానని చెబుతాడు. లక్ష్మణుడు ప్రజల శ్రేయస్సును ఆలోచించి లోపలికి అన్నను కలవటానికి వెళ్తాడు. అంతలోనే యముడు వెళ్ళిపోతాడు. ఇక్కడ దుర్వాస మహర్షి కూడా అదృశ్యమైపోతాడు. ఇక నా తను చాలించే సమయం వచ్చిందని లక్ష్మణుడు అన్న దగ్గర సెలవు తీసుకొని సరయూ నది నుండి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. శ్రీరాముడు కూడా సరయూ నది దగ్గరికి వెళ్తుండగా వేదాలు, ధనుర్బాణాలు మనుష్య రూపం ఎత్తి రాముడి వెంట వస్తాయి. అయోధ్య ప్రజలందరూ వెంట వస్తారు. దేవతలు ఆకాశం నుండి పూల వర్షం కురిపిస్తారు. పశుపక్షాదులు వెంట వస్తాయి. ఆ సమయంలో శ్రీరాముడు సరయూ నది నుండి వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణు అవతారం ఎత్తుతాడు. తర్వాత భరతుడు, శత్రుఘ్నుడు అందరూ వైకుంఠానికి వెళ్ళిపోతారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే రాముడు చనిపోయాడని ఎలాంటి ఆధారాలు లేవు. రాముడి శరీరం కూడా ఎవరికీ కనిపించలేదు. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన వీడియోస్ని లైక్ చేయండి.